అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యోగులకు షాక్ ఇస్తున్నాడు. ముఖ్యంగా కాంట్రాక్ట్ బేసిక్ అట్లనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఈ వీడియో చూడాలి. ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అట్లనే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా, మీ అన్నదమ్ములు ఎవరైనా అవుట్సోర్సింగ్స్లో జాబ్ చేస్తుంటే, లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్ కింద జాబ్ చేస్తుంటే ఇమీడియట్లీ వీడియో వాళ్ళకి ఇప్పుడు మీ వాట్సాప్లలో షేర్ చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో, లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు కాంట్రాక్ట్ బేసిక్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పించేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. తప్పించేటటువంటి ఉద్దేశం అంటే ఏంది? వాళ్ళని తీసేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది ఒక చర్చ నడుస్తుంది. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. మరి కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించినటువంటి ఉద్యోగులను అవుట్సోర్సింగ్ వాళ్ళని ఎందుకు తీసేయాలి అంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ప్రభుత్వం దగ్గర ఖాళీ సంచికాడ కొట్లాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓపెన్ గా చెప్పిండు, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఏది ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఆర్బీఐ దగ్గర నుండి 4,000 నుండి 5,000 కోట్ల రూపాయలు మేము అప్పు చేసినాము, మళ్ళీ మేము అప్పు తెచ్చి ఇచ్చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది తప్ప ఇప్పుడు మేము ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అని రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా చెప్పారు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు, డిఏలు, పిఆర్సీలు ఇప్పుడు మేము ఇయ్యలేము, మమ్మల్ని అడగొద్దు, జీతాలు కూడా పెంచేటటువంటి పరిస్థితి లేదు, ఇప్పుడు రాష్ట్రం అంతా ఆగమాగం ఉన్నది, అడగకండి అని చెప్పి రేవంత్ రెడ్డి ఓపెన్ గా అసెంబ్లీలో చెప్పిండు. శాసన మండలిలో చెప్పినటువంటి ఆ వీడియో సోషల్ మీడియాలో గట్టిగా సర్క్యులేట్ అయింది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులతో రేవంత్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ ప్రభుత్వ ఉద్యోగుల మీటింగ్లో కూడా చెప్పిండు, ఇప్పుడు రాష్ట్రం అంతా కరోనా వచ్చినట్టు అయిపోయింది, క్యాన్సర్ వచ్చినట్టు అయిపోయింది, క్యాన్సర్ ఇంకా ముదిరిపోతుంటే క్యాన్సర్ రాలేదు, నేను ఆరోగ్యంగానే బాగానే ఉన్నా అని చెప్పి ఎట్లా చెప్పగలుగుతాం? అనారోగ్యంలోనే ఉంది, ఆగమాగం ఉంది తెలంగాణ, నేను ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. పోనీ ఇప్పుడు మీకు పిఆర్సీలు కావాలి, డిఏలు కావాలంటే నా జేబులు ఉన్నటువంటి పైసలు అన్ని తీసి టేబుల్ మీద పెడతా, దేని దేని ఎట్లా పంచుతామో చెప్పుర్రి, లేకపోతే మన తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి పైసలు అన్ని తీసి టేబుల్ మీద పెడతా, దేని దేనికి ఎట్లా పంచుతామో చెప్పుర్రి అని చెప్పి ఒక లాజిక్ పాయింట్తో మాట్లాడిండు. ఓపెన్ గా చెప్పిండు, ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు మేము ఏమీ చేయలేమని చెప్పిండు. ఇంకో విషయం తెలుసా మీకు? అయితే రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటిదాకా పెన్షన్లు ఇస్తలేరు, వాళ్ళకి పోవాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా పోతలేవు. ఎందుకు పోతలేవట అంటే దాదాపు పైసలు లేవు. 8,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి దాదాపు 16 నెలల్లో, 16 మంత్స్లో ఇప్పటిదాకా ఇయ్యలే. వాళ్ళకి పోవాల్సినవి అన్ని పోలే. మరి కొంత టైం పడుతుంది అని చెప్తున్నాడు, వాళ్ళకు కూడా ఇస్తాం, టైం పడుతుంది, అందరికీ ఖచ్చితంగా సెటిల్ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి చాలా బర్డెన్ అవుతున్నది ఈ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేయడం, ఇదంతా కూడా చాలా పెద్ద తలకాయ నొప్పి లెక్క మారింది. ఇప్పుడు రైతు భరోసా అంటే ఎట్లనో అట్లా 10,000 కోట్ల రూపాయలు ఐసిఐసిఐ బ్యాంకులకు వెళ్ళి తెచ్చిండు, ఆ హెచ్సియుకు సంబంధించినటువంటి 400 ఎకరాలు బ్యాంకులకు కుదవబెట్టి పైసలు తెచ్చిండు, రైతులకు ఓ 4 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చిండు, అది కూడా 5,000 కోట్లు. వీళ్ళు ఇవ్వాల్సింది 10,000 కోట్లు, కానీ 5,000 కోట్లు ఇచ్చిండు. మిగతా 5,000 కోట్లు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, లేకపోతే కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసిండు. ఎట్లనో అట్లా సరే రైతులు అంటే నన్ను అడగరు, రైతులతో ఏం పని లేదు కాబట్టి రైతులను మోసం చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేయలేడు కదా. ప్రభుత్వం నడవాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు టైం టు టైం జీతాలు ఇవ్వాల్సిందే. కాబట్టి ఎట్లనో అట్లా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుండు రేవంత్ రెడ్డి. కానీ ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటటువంటి జీతాలలో రేవంత్ రెడ్డికి బర్డెన్ పడుతున్నట్టు. ఈ బర్డెన్ తగ్గించుకోవాలంటే ఏం చేయాలా? ఈ కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్నటువంటి వాళ్ళు అవుట్ సోర్సింగ్ కి సంబంధించినటువంటి ఉద్యోగులను తీసేసేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్న వార్త. అయితే వీళ్ళని ఒకటేసారి తీసేస్తే వీళ్ళు ధర్నాలు చేస్తారు, రాస్తారోకలు చేస్తారు, దీక్షలు చేస్తారు, సెక్రటేరియట్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి, ప్రగతి భవన్ ముట్టడి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చేయకుండా చిన్న చిన్న ఒక కమిటీ వేసి ఈ కమిటీలో ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది ఒకసారి చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. అందుకే ఈ వీడియో మీ సుట్టపోళ్ళు ఎవరైనా ఉంటే అవుట్ సోర్సింగ్లో పనిచేసే వాళ్ళకు పంపురి అని చెప్తున్నా. కేవలం పర్మనెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఛాన్స్ ఉంది. అవుట్ సోర్సింగ్ ఈ ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నారో వీళ్ళని తీసేసేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే జీతాలు, మిగతా వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. దీని వెనకాల అసలు కారణం ఏందనేది చెప్తా. ఇప్పుడు దాదాపు కాంట్రాక్ట్ బేసిక్ అట్లనే అవుట్ సోర్సింగ్ ఈ రెండు కలిపి ఎంతమంది ఉన్నారట తెలుసా? దాదాపు 22,000 మంది ఉన్నారట. 22K 22,000 మంది అవుట్ సోర్సింగ్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ బేసిక్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు 22,000 మంది పనిచేస్తున్నారట. ఈ 22,000లో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి శాఖ, తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ కి సంబంధించినటువంటి టీచర్స్ ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు. అట్లనే ఇట్లా మాట్లాడుకుంటే పోతే గవర్నమెంట్ ఆఫీస్లో చాలా మంది, ఏది ఎంఆర్ఓ ఆఫీసులలో, ఎంపీడీఓ ఆఫీసులలో, ప్రభుత్వ ఆఫీసులలో పనిచేసేటటువంటి వాళ్ళు మొత్తం అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. తర్వాత ఇది కాంట్రాక్ట్ బేసిక్ కి సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు ఒక 22,000 మంది ఉన్నారు. ఈ 22,000 మంది కూడా ఎంత ఏజ్కి సంబంధించినటువంటి వాళ్ళు? వీళ్ళు దాదాపు 25 సంవత్సరాల నుండి 35 సంవత్సరాలకు సంబంధించినటువంటి వాళ్ళట. అంటే ఈ ఏజ్ లో ఉండేటటువంటి వాళ్ళు కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేస్తా ఉన్నారు. వీళ్ళకు జీతాలు ఎంత ఉంటారో తెలుసా? 15,000 నుండి 35,000 దాకా వీళ్ళ జీతాలు ఉంటాయట. 15,000 to 35,000 salaries. ఈ 22,000 మంది ఎవరైతే కాంట్రాక్ట్ సోర్సింగ్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. మొత్తం 22,000 మంది ఉంటే ఈ 22,000 మంది మొత్తం 25 సంవత్సరాలు 35 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు, వాళ్ళకు జీతాలు 15,000 నుండి 35,000 రూపాయల దాకా ఉంటాయట. అయితే ఇప్పుడు వీళ్ళకి బాగా బడన పడుతున్నది. 22,000 మందికి జీతాలు ఇవ్వాలి, అది కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ కి సంబంధించినటువంటి వాళ్ళకంటే ప్రభుత్వానికి ఎందుకో ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళ వల్ల ఒరిజినల్ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడంలో కొంత ఆలస్యం అవుతున్నది, కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఈ అవుట్ సోర్సింగ్ కి సంబంధించినటువంటి వాళ్ళను చిన్నగా గవర్నమెంట్ తప్పించేటటువంటి ఆలోచనలో పడ్డరట. వీళ్ళని తప్పించి ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ తోటి కొంచెం ప్రెజర్ పెట్టించి పని చేపించవచ్చు కదా.
అంటే వీళ్ళని తీసేసి 22,000 మందిని తీసేసి దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటే చిన్నగా పని చేపియవచ్చు, చిన్నగా నడిపియవచ్చు కదా అనే ఆలోచనలో ఉన్నారట. కానీ నేను ఒక మాట ఏం చెప్తున్నా అంటే, ఒకవేళ 22 మందిని కనుక 22,000 మందిని కనుక తీసేసారు అనుకో, ఈ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని, ప్రభుత్వము కుప్ప కూలిపోతుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట కుప్ప కూలిపోతుంది అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎంతమంది, 30 మంది పిల్లలు ఉంటారు ఒక క్లాస్లో. ఒక క్లాస్లో 30 మంది పిల్లలు ఉంటే 10th class దాకా అనుకుందాం. 10th class పిల్లలు 30 మంది ఉన్నారు ఒక క్లాస్లో గవర్నమెంట్ స్కూల్లో. వీళ్ళకి Telugu, Hindi, English, maths, physics, తర్వాత కెమిస్ట్రీ, సోషల్, 1 2 3 4 5 6 7, మినిమం 7 సబ్జెక్ట్స్. ఈ 7 సబ్జెక్ట్స్ 7 టీచర్స్ ఉండాలి. ఇక్కడ 7 టీచర్లు ఈ గవర్నమెంట్ పాఠశాలలో ఉండాలి. మరి 7 టీచర్లు ఉంటే ఈ 7 టీచర్లలో ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు? మొత్తం గవర్నమెంట్ ఉద్యోగులే ఉంటారా? మొత్తం గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒరిజినల్ టీచర్సే ఉంటారా? I mean ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళే ఉంటారా? పర్మనెంట్ ఉద్యోగులే ఉంటారా? ఉండరు కదా. దీంట్లో కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి వాళ్ళు, అవుట్ సోర్సింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగులు ఒక 3 నుండి 4 మంది ఉంటారు. ఈ 3-4 మందిని తీసేస్తే మిగతా ఈ క్లాస్ చెప్పేటటువంటి వాళ్ళు ఒక 2 నుండి 3 మిగులుతారు. ఈ ముగ్గురే ఇంగ్లీషు, హిందీ, మ్యాథ్స్, ఫిజిక్స్ అని చెప్పాలనా? అంటే గవర్నమెంట్ స్కూల్లో కూడా పర్మనెంట్ స్టాఫ్ లేదు. పర్మనెంట్ స్టాఫ్ అంటే పర్మనెంట్గా టీచర్లు లేరు. కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులే చాలా మంది ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలలో పనిచేసుకుంటూ గవర్నమెంట్ పాఠశాలలో క్లాస్ చెప్పేటటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని తీసేస్తే వీళ్ళకు జీతాలు గవర్నమెంట్ ఇవ్వకపోతే వీళ్ళు వేరే ఏదైనా వ్యవహారం కూడా చూసుకుంటారు, వేరే ప్రైవేట్లో ఏమైనా పని చేయగలుగుతారు. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అంటున్నా. ఇప్పుడు ప్రభుత్వానికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి ఉద్యోగులు సహకరిస్తున్నారు, ప్రభుత్వానికి హెల్ప్ చేస్తున్నారు, ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆ 22,000 మంది కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించిన ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసేస్తే ప్రభుత్వానికి ఏం లాభం జరుగుతుంది? నష్టమే కదా. ఇన్ని రోజులు పనిచేసుకుంటూ వచ్చింది ప్రభుత్వం కోసమే కదా. ప్రభుత్వాన్ని నడిపియడంలో కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ సంబంధించిన ఉద్యోగుల పాత్ర కూడా ఉంది. ఇప్పుడు వాళ్ళని తీసేసి కేవలం పర్మనెంట్ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులతోటే నడిపియాలని అంటే కాదు కదా. ఇప్పుడు పోలీసులు కూడా ఒక సపరేట్ సపరేట్ బ్యాచ్ ఉంటుంది. ఒక పోలీస్ స్టేషన్లో మినిమం ఇంతమంది ఉండాలనేటటువంటి ఒక బ్యాచ్ ఉంటుంది. ఇప్పుడు కొన్ని పోలీస్ స్టేషన్లలో 10 మంది ఉంటారు. 10 మంది మొత్తం పోలీస్ స్టేషన్ వ్యవహారం అంతా చూసుకుంటారు. మరి ఎక్కువ ఉండాలి కదా స్టాఫ్, తక్కువ మంది ఎందుకుంటారు? అంటే మీరు అనుకున్నంత ఉండదు కదా. ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులతోటే నడిపియాలి, ఈ కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని తీసేద్దాం, అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసేద్దాం అంటే నడవదు కదా. అట్లెట్లా నడుస్తుంది? ఇప్పుడు నేను అదే చెప్తున్నా. ఇప్పుడు 7 క్లాసులు చెప్తేనే 10వ తరగతి వరకు పాస్ అవుతాడు. Telugu, Hindi, English, maths, physics, chemistry, social.
ఈ 7 క్లాసులు 7 సబ్జెక్టులు టీచర్లు చెప్తే అది చదువుకుంటాడు, పాస్ అవుతాడు. ఇప్పుడు ఈ హిందీ చెప్పేటోడు, హిందీ చెప్పేటటువంటి సారు ఇంగ్లీష్ చెప్పమంటే చెప్తాడా? ఇంగ్లీష్ చెప్పేటటువంటి సారు తెలుగు చెప్పమంటే చెప్తాడా? మ్యాథ్స్ చెప్పేటటువంటి సారు సోషల్ చెప్పమంటే చెప్తాడా? చెప్పాడు కదా. ఎవరి టీచర్లు వాళ్ళకే ఉంటారు, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకే ఉంటారు. ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్ అవుట్ సోర్సింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగులను తీసేస్తే ఇప్పుడు పొరగాలకు చదివే వాళ్ళు చెప్పాలి, మున్సిపల్ శాఖల పరిస్థితి ఏంది? ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాలా ఉన్నాయి. చాలా గవర్నమెంట్ ఎంప్లాయీస్లలో ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళని తీసేసేటటువంటి ఆలోచన వాళ్ళు ఏంది, వాళ్ళు పని చేస్తలేరా అంటే పని చేస్తారు, అంత ఓకే, పని చేస్తారు, అంత ఓకే, అంత సూపర్. కానీ బర్డెన్ పడుతుంది ప్రభుత్వానికి, పైసలు లేవు ప్రభుత్వం దగ్గర, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఈ కాంట్రాక్ట్కు సంబంధించినటువంటి ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం కంటే ఒరిజినల్ ఎవరైతే పర్మనెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులకే జీతాలు ఇవ్వడం బెటర్ అనే కోణంలోకి ప్రభుత్వం వచ్చిందట. మరి 22,000 మందిని తీసేస్తే ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం? ఇంకోటి ఏంటంటే 22,000 మందిని ఒకటేసారి తీసేయరట. దీనిలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఈ 22,000 మందిలో ఒక్క నిమిషం, 22,000 మంది ఉన్నారు కదా, దీంట్లో ఎంతమంది ఇప్పుడు ఒక కమిటీ వేసిరు, ఒక కమిటీ. ఈ కమిటీ ఏం నిర్ణయిస్తుందట అంటే ఎవరెవరైతే 35 నుండి 40 ఇయర్స్ ఉన్నారో, ఈ 35 నుండి 40 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళను వీళ్ళు కాంట్రాక్ట్ బేసిక్ అయినా అవుట్ సోర్సింగ్ వాళ్ళైనా వీళ్ళను తొలగిస్తారు. మరి 35 నుండి 40 సంవత్సరాలు ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ వాళ్ళు దాదాపు ఎంత కాదన్నా ఒక 4,000 మంది నుండి 6,000 మంది ఉంటారు అనేటటువంటి ఒక చర్చ ఉంది. మరి 6,000 మందిని తప్పించేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు అనేది ఒక కోణం. మరి వీళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకుంటారు అంటే అట్లా తీసుకోరట. అంటే ఏదో రీజన్ దొరకబట్టుకుంటున్నారు, ఏదో ఒక రీజన్ దొరకబట్టుకొని ఒక 5-10 వేల మందిని తీసేయాలి, తీసేసి మిగిలినటువంటి వాళ్ళని అట్లనే ఉంచాలి. ఇప్పుడు ఏం చేస్తారు, ఒక పంచాయతీ పెడతారు. ఏందా పంచాయతీ అంటే ఇదే అవుట్ సోర్సింగ్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు 22,000 మంది ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఓ 10,000 మందిని తీసేసి ఈ 10,000 మందికి ఏం చెప్తారు, మీరు 10,000 మంది మీరు పర్మనెంట్ చేస్తాం, మీరు పర్మనెంట్ కావాలంటే మేము తీసేసేటటువంటి 10,000 మంది అటే ఉండాలి, మళ్ళీ లోపలికి రావద్దు, వాళ్ళు పంచాయతీ పెడితే ఖచ్చితంగా మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి వీళ్ళని అంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఏ మీరు పంచాయతీ పెట్టొద్దు, మీరు పంచాయతీ పెట్టొద్దు, మేము ఎట్లున్నామో మీరు అట్లనే ఉండాలని చెప్పి వీళ్ళు వాళ్ళతో మాట్లాడుకోవాలి. అంటే ఒక కాంప్రమైజ్, వాళ్ళని వాళ్ళనే కాంప్రమైజ్ చేసేటటువంటి పనిలో కూడా ఉండొచ్చు. కానీ మొత్తానికి ప్రభుత్వానికి అయితే చాలా బర్డెన్ పడుతుందట. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటటువంటి వ్యవహారంలో కూడా ప్రభుత్వం చాలా ఇబ్బందులలో ఉందని ఒక చర్చ ఉంది. కాబట్టి కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి ఉద్యోగులను, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఈ 22,000 మంది ఉంటే దాంట్లో దాదాపు ఒక 20 to 30% ఉద్యోగులను తీసేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేటటువంటి ఒక చర్చ ఉంది. మరి ఉంటుందో మొత్తమే తీసేస్తారో తెలియదు, ఎందుకంటే ఇప్పుడు అంత కన్ఫ్యూజన్లో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, పైసలు లేవు కాబట్టి ఏం చేయాలో వాళ్ళకు కూడా అర్థమైతలేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులలో సగం వీళ్ళే ఉంటే సగం పైసలు వీళ్ళకే పోతున్నాయి.
ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ పక్కన పెడితే సగం వీళ్ళే ఉన్నారు, సగం పైసలు వీళ్ళకే పోతున్నాయట. కాబట్టి వీళ్ళకి సగం పోతున్నాయి కాబట్టి వీళ్ళకి ఎట్లా పోతాయి, వీళ్ళు పర్మనెంట్ కూడా కాదు కదా, పర్మనెంట్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచన అన్నట. కానీ వీళ్ళని తీసేస్తే గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ కోసం పనిచేసేటటువంటి వాళ్ళే, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఏం పనిచేస్తలేరు. వాళ్ళు ఉండడం వల్ల ప్రభుత్వానికి లాభమే కదా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారు, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు ఉంటారు, వాచ్మెన్లతో సహా, వాచ్మెన్లు కానివ్వండి, లోపల కాంపౌండర్లు, వాళ్ళు వీళ్ళు, అక్కడ డాక్టర్లు కొంతమంది, వాళ్ళందరూ కూడా అవుట్ సోర్సింగ్ నుండి వచ్చినటువంటి వాళ్ళే. వాళ్ళంతా ప్రైవేట్లో చదువుకొని గవర్నమెంట్కి వచ్చి అవుట్ సోర్సింగ్లో గవర్నమెంట్ పనిచేస్తున్నటువంటి వాళ్ళే. వాళ్ళని తీసేస్తే స్టాఫ్ ఎడికెళ్ళి వస్తుంది, కొత్త స్టాఫ్ ఎట్లా రిక్రూట్ చేసుకుంటారు? పోనీ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళకంటే అధినంగా ఎక్కువ ఉన్నారా అంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలా లిమిట్, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎక్కువ శాతం లేరు. 400 మంది ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది టీచర్లు ఉండాలి? మహా అంటే 10 మంది కూడా లేరు. మినిమం 20 నుండి 25 మంది టీచర్స్ ఉండాలట. ఏదో ఒక 400 నుండి 500 మంది ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మినిమం 15-20 మంది టీచర్లు ఉండాలి. కానీ ఆ పాఠశాలలో 9, 5, 3, 6. మరి వీళ్ళందరూ ఎవరికి ఫస్ట్ తరగతి నుండి 10వ తరగతి పోరగాళ్ళకి అందరికి వీళ్ళే చదువు చెప్పాలనా? వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు పర్మనెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతం లేరు కాబట్టి కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని తీసుకుంటున్నారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నారు. చేసుకుని గవర్నమెంట్ లిస్టులో వాళ్ళ పేరు చేర్చి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ రాసుకుంటున్నారు. రాసుకుని వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగులకు 1,00,000 రూపాయల జీతం అయితే కాంట్రాక్ట్ బేసిక్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి కేవలం 30,000, 25,000, 40,000 తక్కువకైనా సరే వాళ్ళు పనిచేస్తారు. మేము కూడా ఏదో ఒక రోజు గవర్నమెంట్ అవుతుంది కదా, మాకు పర్మనెంట్ అవుతుంది కదా అటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఉన్నారు. కానీ ఉన్నటువంటి వాళ్ళని తీసేసేటటువంటి పనిలో ప్రభుత్వం ఉంది అనేది ఇది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఈ అంశం మీద మాట్లాడుతున్నారు. మన ఒక్క ఛానలే కాదు, చాలా ఛానల్స్లలో ఇది వస్తుంది. Outsourcing employees, contract basic employees అని యూట్యూబ్లో కొట్టండి, చాలా వీడియోస్ వస్తున్నాయి. నా ఒపీనియన్ నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి రచ్చ గురించి ఉద్యోగులకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఈ విధమైనటువంటి కుట్ర నడుస్తుంది, జాగ్రత్త. ఈ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అట్లా చేయొద్దని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నా. అట్లా చేయొద్దు, చేస్తే ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే అందరు ప్రభుత్వ ఉద్యోగులు పర్మనెంట్ వాళ్ళు పనిచేసే అవకాశం ఉండదు. కాంట్రాక్ట్ సోర్సు వీళ్ళు ఉండడం వల్లనే కొంత ప్రభుత్వం ముందుకు నడిచేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. వీళ్ళ హెల్ప్ఫుల్ కూడా చాలా ఇంపార్టెంటే. సరే చూద్దాం ఏం జరగబోతుందో.